ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చమర్తి జగన్మోహన్ రాజును అన్నమయ్య జిల్లాలోని రాజంపేట నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. ఈ నిర్ణయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ రాజంపేటలోని జగన్మోహన్ రాజు కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు చమర్తి అనుచరులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి తమ ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సంబరాలకు హాజరైన కార్యకర్తలు, నాయకులు చంద్రబాబునాయుడు తీసుకున్న ఈ నిర్ణయం రాజంపేట నియోజకవర్గానికి కొత్త ఊపునిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పక్కకు రండి.
హరి కార్యాలు ఎంతసేపు?